రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులు పెండింగ్ డిఏలు, పీఆర్సీ, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి ఆర్థిక పరమైన సమస్యలతో సతమతమవుతున్నారు. ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరాలు గడుస్తున్నా వివిధ వర్గాల ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ బడ్జెట్కు మించి ఖర్చులు పెడుతున్నా ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక సమస్యలను మాత్రం పరిష్కరించడం లేదని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. వారి ప్రధాన సమస్యలు ఏంటంటే నాలుగు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం కేవలం ఒక డిఏ ఇచ్చి చేతులు దులుపుకుంది. అలాగే పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇక రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ వెంటనే ఇవ్వడం లేదు. అలాగే మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు పెండింగ్లో ఉండటం వల్ల ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ టీఎన్జీఓ సంఘం అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుసేని ముజీబ్ సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా పెండింగ్ సమస్యలన్నీ పరిష్కరించాలని, అలాగే నాలుగు డిఏలను మెరుగైన షిప్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని కోరారు. అలాగే హెల్త్ కార్డులు, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను అమలు చేయాలని, ఉద్యోగులందరికీ న్యాయం చేయాలని, ఆర్థిక భారం లేని సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇక టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. దీపావళి తర్వాత చర్చలు అన్నారు, కానీ ఇంకెప్పుడు సమస్యలు పరిష్కారం అవుతాయని ప్రశ్నించారు. ఉద్యోగ సంఘాలు నేతలకు మంత్రులు కనీసం విలువ ఇవ్వడం లేదని మండిపడ్డారు. ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని, ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. అలాగే ప్రభుత్వం వేసిన సబ్ కమిటీ కాలయాపనకేనా అని ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలవకపోవడంపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన ఆర్థికేతర డిమాండ్ల పరిష్కారంపై ఎందుకు చొరవ చూపడం లేదని నిలదీస్తున్నారు. సీఎం హామీ మేరకు ఓపిక పట్టినందుకు తాము ప్రభుత్వానికి అమ్ముడు పోయామని ఉద్యోగులు తిడుతున్నారని జగదీశ్వర్ ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఉద్యోగులు డిఏలు ఎప్పుడిస్తారని, పెండింగ్ బిల్లులు ఎప్పుడు చెల్లిస్తారని, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు ఎంత ఆలస్యం ఎందుకు అవుతున్నాయని, పీఆర్సీ ఎప్పుడు ప్రకటిస్తారని ఆందోళన చెందుతున్నారు ఉద్యోగులు. ద్రవ్యోల్బణం కారణంగా ధరలు విపరీతంగా పెరిగిపోయాయని, వెంటనే డిఏలు, పీఆర్సీ, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేదు. కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి కాలయాపన చేస్తుందని ఉద్యోగ సంఘాలు విమర్శిస్తున్నాయి. ఉద్యోగుల ఆర్థికపరమైన, ఆర్థికేతర సమస్యలన్నింటినీ బడ్జెట్ సమావేశాల్లో పరిష్కరించాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ఉద్యోగులు ప్రస్తుతం ఆదాయపు పన్ను చెల్లించే నెల కావడంతో మరింత ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం డిఏలు, పీఆర్సీ ద్వారా జీతాలు పెంచితే పన్నుల రూపంలో డబ్బును తిరిగి లాక్కుంటుందని ఉద్యోగులు అంటున్నారు. ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, వారికి న్యాయం చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో ఉద్యోగుల సమస్యలపై సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఆశిద్దాం.